ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ ఉచ్ఛిష్ట మహాగణాపతి నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం శ్రీ దక్షిణకాళికాయ నమః. ఈరోజు నేను మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి కేసీఆర్ గారు అక్టోబర్ ఐదవ తేదీ దసరా రోజున మధ్యాహ్నం ఒకటి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలకు ముహూర్తం ఖరారు చేసుకుని ఆయన జాతీయ పార్టీ పెట్టబోతున్నట్టుగా వినడం జరిగింది. దానికి సంబంధించి ఆ ముహూర్తం సరైనదో కాదో నాకు ఉన్నటువంటి ఆ కొద్దిపాటి జ్ఞానాన్ని అనుసరించి నేను మీకు తెలియాలని చెప్పి అనుకుంటున్నాను. అయితే అక్టోబర్ ఐదవ తేదీన మధ్యాహ్నం ఒకటి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలకు ఆ ముహూర్తాన్ని అనుసరించి అది ధనుర్లగ్నమైంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ముహూర్తం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది సరిగ్గా లేదు. నాకెందుకో కొద్దిగా అశుభాన్ని గోచరిస్తున్నది. దీనివల్ల వారికి ఇంకా తను ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడా నాకు కనబడుతున్నాయి. అయితే ఈ ముహూర్తాన్ని అనుసరించి గ్రహగతులను, ప్లానెటరీ పొజిషన్స్ ఏవైతున్నాయో వాటిని అనుసరించి ఈ ముహూర్తం ఎలా ఉందో కాస్త మీకు డీటెయిల్గా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఈ యొక్క ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలను అనుసరించి ఇక్కడ వచ్చేసి ఇది ధనుర్లగ్నమైంది. లగ్నాతో లగ్నంతో పాటు పన్నెండో భావం కూడా ఇక్కడ జీరో డిగ్రీలో ఇదే లగ్నంలో ఇదే రాశిలో పడింది. ధనుర్ రాశిలోనే లగ్నము, దాంతో పాటుగా పన్నెండో డిగ్రీ భావం కూడా ఇక్కడే పడింది. అదొకటి గుర్తించాలి. తర్వాత చాలా మట్టుకు జ్యోతిష్ శాస్త్రవేత్తలు ఎవరైనా కూడా ఏమంటారంటే జస్ట్ గ్రహ గ్రహగతులను చూసి ఆ నార్మల్ గానే లగ్నము మిగతా లగ్నంతో పాటు మిగతా భావాలు లెక్కగట్టకుండానే లగ్నం ఒకటి ఉదయించినట్టే లగ్నాన్ని ఉదయాన్ని బట్టి లగ్నాన్ని బేస్ చేసుకొని ఆ ఇది ఇక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పడం జరుగుతుంటుంది. అలా కరెక్ట్ గా ఉండదండి. సో ఈయన చూసినట్టయితే ఇక్కడ ఏంటంటే లగ్నం వచ్చి ఇరవై ఆరు డిగ్రీలు నలభై రెండో నిమిషంలో పడింది. పన్నెండో భాగం కూడా అదే రాశిలో పడింది. తర్వాత భాగ్యస్థానం వచ్చి కన్యలో నాలుగు డిగ్రీలో పడింది. అష్టమ భావము సింహంలో జీరో డిగ్రీలో వచ్చింది. దశమ భావము ఏ డిగ్రీలో వచ్చింది, అది తులలో. సో ఇక్కడ లగ్నాధిపతి అయినటువంటి గురువు వక్రించి ఉన్నాడు, ఒకటి నెంబర్ వన్ పాయింట్. తరువాత దశమాధిపతి శుక్రుడు నీచ స్థితి కన్యలో ఉన్నాడు. ఆ తరువాత బుధుడు షష్ఠ సప్తాధిపతి అయ్యుండి భాగ్యరాశిలో ఉన్నప్పటికీ కూడా అతని యొక్క స్థితి ఎయిత్ హౌస్ లో పడడం జరిగింది. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సప్తమ భావం అంటే ముఖ్యమంత్రి గారి చేత వారితో పాటుగా మిగతా యొక్క రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులు కూడా నేతలు కూడా కలిసి రావాల్సి వస్తుంది. కానీ అక్కడ వాళ్ళు బలీయుల బలీయులైనప్పటికీ కూడా వాళ్ళు స్ట్రాంగ్ గా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే వారి యొక్క మెర్క్యూరీ యొక్క స్థితిని బట్టి ఇక్కడ ఎయిత్ హౌస్ లో ఉండడము, వచ్చే స్థితి ఉన్నప్పుడు ఎయిత్ హౌస్ లో పాజిటివ్ అవడం వల్ల ఇప్పుడు స్టార్టింగ్ లోనే వీరి యొక్క స్నేహభావం బలంగా కనబడుతుంది. రాను రాను వీరి యొక్క రిలేషన్షిప్ అనేది మిగతా యొక్క నేతలతోని అంటే లీడర్స్ తోని సరిగ్గా ఉండదు. వారి వల్ల వీరికి చేటు మాత్రం తప్పదు. ఒకటి. తర్వాత గుర్తుపెట్టుకోండి, మనం ముహూర్తం చూసినట్టయితే ముహూర్తం యొక్క లగ్నాధిపతి స్థితి బలంగా ఉండాలా, తర్వాత టెన్త్ హౌస్ లార్డ్ కూడా బలంగా ఉండాలి. కానీ వీరి ముహూర్తాన్ని అనుసరించి చూడండి, మామూలుగా చూస్తే టెన్త్ హౌస్ ఎక్కడ కన్యలో పడుతుంది, కానీ ఇక్కడ చూసినట్టయితే టెన్త్ హౌస్ తులలో పడింది. టెన్త్ లార్డ్ వచ్చి వీనస్ నీచ స్థితి, అక్కడ కేతు ఉన్నాడు ఇరవై డిగ్రీలో. So Ketu is the disposer of Venus. So దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఇక్కడ వీరి యొక్క అనుకున్నటువంటి లక్ష్యాన్ని వీరు చేరరు, బాగా గుర్తుపెట్టుకోండి. దాంతో పాటు ఇక్కడ కంట్రోల్ ఫ్యాక్టర్ మూన్ అయి ఉన్నాడు. ఇక్కడ ఈ మూన్ కూడా లగ్నానికి షిఫ్ట్ చేస్తున్నాడు ఆయన. ఎక్కడ కూడా రెండవ భావంలో చంద్రుడు లేడు. ఇప్పుడు దీన్ని బట్టి చంద్రుల్లో బుధుని యొక్క భుక్తి నడుస్తున్నది. వీరి యొక్క నిర్ణయం తప్పడని చెప్పి తప్పు అని చెప్పేసి తర్వాత ముందు ముందు మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏ గ్రహస్థితి కూడా చంద్రశిల కలయిక అయితేనేం కానీ, ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆ జూపిటర్ రెట్రో ఉన్నాడు, వీనస్ వీనస్ వచ్చి కంబషన్ లో ఉన్నాడు, దశమాధిపతి అస్తంగత్వం చెందడం జరిగింది, అది నీచస్థితి. ఇంకా వీరికి ఎక్కడా పదవి వస్తుంది, ఎలా వస్తుంది చెప్పే వాళ్ళు కూడా పూర్తిగా ముఖ్యమంత్రి గారిని కొద్దిగా సరైన దిశలో నడిపించండి, లేనిపోని చెప్పి అతన్ని ఇబ్బంది పెట్టకండి. వారి యొక్క మంచి నేత, తెలంగాణ రాష్ట్రం వల్ల మనం రావడం కారణం ముఖ్యమైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి వారు, వారికి సరైనటువంటి అవగాహన కల్పించకుండా ఏదైతే వారు చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ గారి జాతకం ఒకసారి పరిశీలించినట్టయితే ప్రస్తుతం వారికి ఆ రాహు దశలో రాహు దశలో చంద్రభుక్తి నడుస్తూ ఉన్నది. అది జూన్ ఇరవై మూడు వరకు ఉంటుంది. దాని తర్వాత రాహు దశలో వచ్చేటువంటి కుజభుక్తి చాలా ప్రమాదకరము. ఎందుకంటే లగ్న అష్టమాధిపతి కుజుడు, లగ్న లగ్న lord as well as the eighth house lord. So eighth house లో ఉన్నాడు. అక్కడ సెవెంత్ షిఫ్ట్ అయినప్పటికీ కూడా సెవెంత్ షిఫ్ట్ అయినప్పటికీ కూడా ఆ రా దశ ఛిద్రము. సో రాహులకు మార్స్ భుక్తి పూర్తవుతుంది కాబట్టి ఆ సమయం లోపల వీరికి ఎయిత్ హౌస్ ట్రాన్సిట్ లోకి ఎయిత్ హౌస్ లోకి సాటర్న్ వస్తున్నాడు. ఆ సాటర్న్ కూడా ఎక్కడికి వస్తున్నాడు అంటే ఆ సన్ టచ్ చేస్తాడు. ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, ఆ వీరికి శని రవి యొక్క డిగ్రీని టచ్ చేసేటప్పుడు పదవి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, అది చాలా ప్రమాదకరం కూడా. సో గుర్తుపెట్టుకోండి, వీరి జాతకంలో టెన్త్ హౌస్ ఆడేటువంటి శని ఉచ్చస్థితిలో ఉన్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, దశమాధిపతి ఉచ్చస్థితి ఉన్నట్టయితే అందులో శని కనుక దశమాధిపతి అయ్యి ఉచ్చస్థితి అయిన అయినట్టయితే ఖచ్చితంగా ప్రైమ్ మినిస్టర్ అయ్యే యోగం ఉంటుంది. బట్ కానీ ఇక్కడ వీరికి ఈ సమయం ఎట్టి పరిస్థితుల్లో ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం చాలా తక్కువ. జాతీయ పార్టీ పెట్టడం కూడా కొంచెం ఇబ్బందికరమే, ఎలాంటి అవసరం లేదు. ఎందుకంటే రాహు దశ పూర్తి గురు మహాదశ వస్తుంది. సో గురువులోనే గురు మహాదశ ఖచ్చితంగా పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వాళ్ళ సంతానము ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాజకీయాల్లోకి ఉండాల్సి వస్తుంది. వాళ్ళే తెలంగాణ పార్టీని లీడ్ చేసేటువంటి పరిస్థితి ఆ వస్తుంది. వీరి ఒకవేళ జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళి సక్సెస్ కావాలంటే ఇంకా చాలా టైం ఉందండి. అప్పుడు అంత తొందరపడి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. సో వారు ముఖ్యంగా వారి యొక్క ఆరోగ్యాన్ని చూసుకోవడం ఉత్తమం. దాంతో పాటుగా వీరు ముఖ్యమంత్రి నెక్స్ట్ గెలవాలనే ప్రయత్నం చేసుకోండి తప్ప ఈ యొక్క నిర్ణయం కరెక్ట్ కాదు. వారి గ్రహస్థితి కూడా బాగాలేదు. నాకు ఒకటి ఏంటంటే ఎన్టీ రామారావు గారి పరిస్థితి ఏ విధంగా అయిందో అలాగే కొద్దిగా మన కేసీఆర్ గారి యొక్క పరిస్థితి వచ్చే అవకాశం కనబడుతోంది. వీరికి దయచేసి ఒక సరైనటువంటి గైడెన్స్ ఇవ్వండి, లేనిపోని చెప్పకండి. మిగతా జ్యోతిష శాస్త్రాలు అందరూ కూడా నా రిక్వెస్ట్. తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? ప్రస్తుతం మళ్ళీ తెలంగాణ పార్టీ టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఫామ్ లోకి వచ్చి మళ్ళీ తన ముఖ్యమంత్రి రిటర్న్ కావాలి అంటే ఏం చేయాలి అది చూసుకోండి. సుదర్శన యోగ యాగం చేయించండి, బగలాముఖి ఆ అంగచరణ పురస్చరణ హోమం ఇలాంటివి చేయించండి, బగలాముఖి సుదర్శనం ఈ ఈ ప్రయోగాలు చేయించండి తప్ప అనవసరం లేని పుణ్యాన్ని రాజమాతంగి ఇవి చేయించండి. అవసరమైతే కాలభైరవుడి యొక్క హోమం కూడా చేయిస్తే ఇంకా మంచిది. ఇలాంటివి చేయించండి కానీ ఇలాంటి యాగాలు యజ్ఞ యాగాలు చేయించండి కానీ లేని పుణ్యాన్ని చెప్పుకుంటూ ఇలా ఇబ్బంది పెట్టకండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ముహూర్తాన్ని చూసినట్టయితే ఒకసారి బుధుడు ఇది వారి యొక్క జాతీయ పార్టీ ముహూర్తం సంబంధించినట్టు చూసినట్టయితే చంద్రు బుధుడు కూడా బుధుడు కూడా నీచస్థితిలో ఉన్నప్పుడు కూడా ఎయిత్ హౌస్ లో పొజిటివ్ ఉన్నాడు. ఒకటి సాటర్న్ రెట్రో. తర్వాత ఇకపోతే ఇక్కడ బలంగా ఏది ఉందండి? టెన్త్ లార్డ్ నీచ స్థితి. ఆ టెన్త్ లార్డ్ వీనస్ కూడా ఎక్కడున్నాడు? మళ్ళీ మూడు స్టార్లో ఉన్నాడు. ఓకే, తర్వాత ఎయిత్ లార్డ్ వచ్చి సన్ అయి ఉన్నాడు మళ్ళీ. ఇవన్నీ కూడా చాలా ప్రతికూలంగా కనబడుతున్నాయి. ఈ పెట్టేవారు ధనుర్లగ్నంలోని ముహూర్తం పెట్టినప్పటికీ కూడా కొద్దిగా మరి ఆ ముహూర్తం అనేది సరిగ్గా ఉంటుందో లేదో ఒకటి రెండు సార్లు చూసినాకనే చెప్పాల్సి ఉన్నది. తర్వాత కాలవరం సిస్టంలో కూడా అది బ్యాడ్ టైమే. గతంలోనూ చిరంజీవి గారు కూడా ఈ ముహూర్తం సరిగ్గా ఎంచుకోకపోవడం వల్ల వారికి కూడా ఇబ్బందులు వచ్చినాయి. వారు ముఖ్యమంత్రి కావాల్సిన వాళ్ళు కూడా కాలేకపోయారు. ఇలాంటి ఎన్నో ఇష్యూస్ ఇష్యూస్ మనం జ్యోతిశాస్త్రంలో చూస్తూ ఉంటాము.
తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి కనుక వారి యొక్క జాతకం చూసినట్లయితే చూడండి, మకర లగ్నంలో ఉంటాడు ఆయన, లగ్నంలో గురువు నీచ స్థితిలో ఉన్నాడు. వారి వారి యొక్క చేసేటువంటి కృషి కానీ పట్టుదలతో కానీ ప్రజలను సమూహం చేసి సమూహింపజేసి వారి యొక్క నూళ్ళలో అతను మంచిగా నానిపోయాడు. తద్వారా వారు మహా రాహుమహాదశలోనే ముఖ్యమంత్రి అయ్యారు. అదే రాహులోనే కేతువులో మళ్ళీ ముఖ్యమంత్రి అయి వారు ఆకస్మికంగా మృతి చెందడం జరిగింది. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు జాతకాన్ని అనుసరించి ప్రజెంట్ ఏ దశ నడుస్తుంది, మీ జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం నడుస్తున్న దశ ఏంటి, దాని ప్రకారంగా అది యోగిస్తుందా లేదా, ఇవన్నీ చూడాలండి. సరే, ఏదైతేనే ఈ ముహూర్తము సరిగ్గా లేదు. ఈ ముహూర్తాన్ని కొంచెం దీనివల్ల మళ్ళీ తిరిగి తను జాతీయ పార్టీని వదిలేసి మళ్ళీ తెలంగాణ పార్టీకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ ముహూర్తం కూడా సరిగ్గా లేదు. నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. కృతజ్ఞతలు. శుభం భూయాత్.